Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఇంటి దగ్గర గోరింటాకు అనేది నాకు అందుబాటులోకి దొరికిందనమాట. అందుకు కోసుకున్నాను. చక్కగా పెద్ద పెద్ద ఆకండి. చాలా రోజుల తర్వాత ఇంత పెద్ద ఆకు కోసాను అనమాట. ఇంతవరకు అన్ని చిన్న చిన్న ఆకులు ఎంత కోసినా విసుగొచ్చేది. ఈ మధ్య అక్కడ స్కూల్ నుంచి వస్తుంటే అంగన్వాడీ ఆయమ్మ వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట పెద్ద పెద్ద చెట్టు. సో అది కొట్టేస్తున్నారు అంటే చక్కగా ఆకైతే కోసి తెచ్చుకున్నాను. అది నేను ఎలా రుబ్బుతాను అనేటటువంటి ప్రాసెస్ ఈరోజు వీడియోలో షేర్ చేద్దాం అనిపించింది. అందుకే మీతో కూడా ఈ వీడియోని, చిన్న వీడియో ఇది, చాలా చిన్న వీడియో, సో షేర్ చేస్తున్నాను. ఇక్కడ గోరింటాకుని చక్కగా కాడలు పుల్లలు ఏమీ లేకుండా ముందే ఒలిచేసి ఉంచుకుంటాను. దాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని చక్కగా కొంచెం చింతపండు వేస్తాను. ఇక్కడ ఇంత చింతపండు వేస్తున్నాను. పెరుగు వేసుకుంటారు, నిమ్మకాయ వేస్తారు, చాలా రకాలు వేస్తారు కదా. నేనైతే అవన్నీ వేయను. ముందు ఒక లేయర్ గోరింటాకు వేసి దాని తర్వాత చింతపండు వేసి మళ్ళీ ఇంకో లేయర్ అనేది గోరింటాకు వేస్తాను. వాటర్ ఆ కన్సిస్టెన్సీని కొద్ది కొద్దిగా పోసుకుంటూ గట్టిగా ముద్దలా రుబ్బుకుంటాను. ముందే పల్చగా రుబ్బేసుకోను. గట్టిగా రుబ్బుకుంటే మనకి డిజైన్ పెట్టుకోవడానికి కూడా బాగుంటుందండి. సో గట్టిగా రుబ్బేసుకున్నాక మెత్తని పేస్ట్, మెత్తగా అంటే మెత్తగా పేస్ట్ చేసేసుకుంటాను. దాన్ని చక్కగా కావాలంటే ఇప్పుడు డిజైన్ కావాలంటే డిజైన్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలాగా నేను పెట్టుకున్నట్టుగా చందమామ చుట్టూ వేళ్ళకైనా పెట్టుకోవచ్చండి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయి. నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టం. కోన్ కంట ఆకంటే చాలా ఇష్టం. ఇలా దొరికినప్పుడల్లా కోసుకొని తెచ్చుకొని పెట్టుకుంటాను. సో ఇదండి చిన్న వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి.